ఈరోజు అనగా ఆగస్టు 31వ తేదీన శ్రీ రాజసాయి మందిరం విఎం బంజర వారి ఆధ్వర్యంలో Mamata general and super speciality hospitals Khammam వారి చేత ఉచిత కంటి వైద్య శిబిరం అనేది ప్రారంభించబడినది. ఇక్కడ బయట చాలా చాలా హోరుగా వర్షం పడుతున్నప్పటికీ కూడా వివిధ గ్రామాల నుంచి ప్రజలు ఈ వైద్య శిబిరానికి భారీగా తరలివచ్చారు. ఇక్కడ మీరు చూసినట్లయితే హాస్పిటల్స్లో ఉన్నటువంటి సిబ్బంది, వివిధ రంగాల్లో నిపుణులు ప్రజలకు సహాయం చేసేందుకు తరలివచ్చారు. వాళ్ళు కూడా ప్రజలు భారీగా తరలి రావడంతో ఒక్కొక్కరిగా వారి వివరాలన్నీ నమోదు చేసుకుంటూ చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అనేది వారి ఆరోగ్య సమస్యల్ని తెలుసుకుని అన్నింటికీ కూడా వారి సమస్యలను పరిష్కరించవచ్చు అని చెప్పేసి వారి వివరాలన్నింటినీ కూడా రాసుకున్నారు. వారు ఏ ఏ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అనేది వారు అన్నీ కూడా నమోదు చేసుకోవడం అయింది. ముఖ్యంగా కంటి సమస్యలు ఉన్న వాళ్ళకి, బాగా తీవ్రంగా ఉన్న వాళ్ళకి వారి వివరాలను కూడా నమోదు చేసుకుని వారిని ఆపరేషన్ నిమిత్తము ఖమ్మం హాస్పిటల్కి తరలించడం అనేది. ఇవన్నీ కూడా పూర్తిగా ఉచితమండి. ఇక్కడ జరిగినటువంటి శిబిరంలో కంటి ఆపరేషన్స్ అన్నీ కూడా పూర్తిగా ఉచితంగా నిర్వహించబడినాయి. అలాగే సాధారణ జ్వరాలు, విష జ్వరాలు ఉన్న వాళ్ళకి ఉచితంగా మందుల పంపిణీ కూడా చేయటం జరిగింది. జనం బాగా భారీగా తరలి రావడంతో ఈ వైద్య శిబిరాన్ని సాయంత్రం 3 గంటలు అయినా కూడా ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. పేద ప్రజలు ఇలా ఉచితంగా వచ్చేటటువంటి సదుపాయాన్ని వినియోగించుకోవడం వల్ల వైద్య ఖర్చు వాళ్ళకి కొంతమేరకు తగ్గుతుంది. వైద్యో నారాయణ అన్నారు కదా, అందుకే.